గానాడు ఇద్దరు ముండలైన గాని చేతులు కలిసిన చప్పట్లు, మూతులు కలిసిన ముచ్చట్లు, ఇద్దరు తల్లి బిడ్డలు ఏకమయ్యిండ్రు. ఇక శనవైతే బల్ల కాంచెల్లి ఇద్దరు పిలగళ్ళు వస్తారు. పిలగళ్ళను వచ్చినాక వాళ్ళ సంగతి చెప్పబోతే నా పేరు కలవాతి కాదా అని పిల్లగళ్ళ రాకడ గురించి ఆడపిల్ల ఎదురు చూస్తున్నది భోగమా కలవాతి.
మరి అటువంటి ఆ యొక్క చదివే బల్లలు చదువుకోని సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని మాకు అవ్వలేకపోయినా అవ్వలే, మాకు చిన్నమ్మ వచ్చింది. అటువంటి చిన్నమ్మ చేత కవల అన్నం తిని మళ్ళా చదివే బల్లల్లో పోతామా అని ఈ ఆ పిల్లగాళ్ళు ఎట్లా వస్తున్నారే నా తల్లులారో. ఆడుకుంటా పాడుకుంటా బొంగురాలు బొంగురాలు వాడేది బొగుడల్లో బొగుడల్లో నాయి రాజ బొగుడల్లా. ఇక బొంగురాలు వాడేది బొగుడల్లో బొగుడల్లో నాయి రాజ బొగుడల్లా. ఇక సిరకోనేలాడేది సింతల్లో సింతల్లా నాయి రాజ సింతల్లా. ఇక సిరకోనేలాడేది సింతల్లో సింతల్లో నాయి రాజ సింతల్లా. ఇక గోళీలు గోళీలు వాడేది గోడల్లో గోడల్లో నాయి రాజ గోడల్లా.
గోళీలు వాడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా.
ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు అటువంటి ఆటలు పాటలు పాడుకుంటూ సరసపడుకుంటూ సంతోషపడుకుంటా వాళ్ళు చిన్నమ్మ మేడ కాటావో దేవుడో,
అయ్యో చిన్నమ్మ మేడగాట ఓ దేవుడా,
ఇక చిన్నమ్మ మేడకచ్చే నారాయణ
వాళ్ళు చిన్నమ్మ మేడగట్టే నారాయణ,
అమ్మా చిన్నమ్మ,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా,
ఇక తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా,
ఇక ఆకలైన కడుపుకమ్మా నాయమ్మ,
ఆకలైన గడుపుకమ్మ నా తల్లిరా,
ఇక అన్నమూలు పెట్టరాదే చిన్నమ్మ,
అన్నమూలు పెట్టరాలే చిన్నమ్మ.
అవ్వలేకపోయినా అవ్వాలా చూస్తున్నవే, మాకు అటువంటి అవ్వాల వచ్చినవే అవ్వా నీ చేతన్నం పెట్టు అన్నవోలే.
కొడుకా
చిన్నమ్మ ఆకలి అవుతుంది, అన్నం పెడతావా?
నిజమే, మా అవ్వ అన్న మాట నిజమే. అమ్మ అంటారు కానీ చిన్నమ్మ అంటారా?
చిన్నమ్మ అంటారు కానీ అమ్మ అంటారా?
నన్ను అమ్మ అని పిలిచిరా చిన్నమ్మే అంటాను. మా అవ్వ చెప్పిన మాట నిజం, అందుకని అది ఎవరు నేను పిలవనని చెప్తానే పిలుస్తారా?
అవి చిన్నపిల్లలుగా నేర్చుకోవా?
ఆత్మగల్ల అప్పతొర్రా ఎప్పుడు వచ్చినా ఇప్పతొర్రా అన్నారు.
అయ్యో ఇప్పుడు
సార్ చెప్పు ధర్మరాజు అంటే దుడ్డబర్రి నాదే అన్నారా. ఇట్లా బుచ్చగల్ల అత్తే తలుపు సందుల్లోకి వెళ్ళి పోయిండ్లా పోలేదని చూసి దానం చేయని సంవత్సరం ఇప్పుడు మాకు సార్లు చెప్పు. నేను మంచిదాన్ని, నేను అందరికి దానం చేస్తా.
నేను ఎంత మంచిదాన్ని?
నీ జ్ఞానం అంతే ఏముంటుందా?
నిన్ను మంచిదాన్ని దానం చేస్తారా పైసలు?
ఏం దానం చేస్తావు? పైసలా?
మొన్న కరువు వచ్చిందని వీళ్ళందరూ నా ఇంటికి వస్తే, కరోనా వచ్చిందని నా ఇంటికి వస్తే, ఆ కరోనా కరువులో నపరు 5,000 5,000 మీకు ఇచ్చిన నాయనకు వారే ఇర్రారు. నేను మంచిదాన్ని. ఇగరని చెప్పే కళవాత నా దగ్గరికి వస్తే ఈ నిడిచి ఇంకొకరిని పట్టువంటే కానీ సంసారాలు విలగొట్టేదాన్ని కాదు.
కరోనా వస్తే నఫరం ఏ నువ్వు రికామవుతావు కానీ
ఏమన్నా నేను అసోంటి దాన్నా?
నేను అసొంటిదన్నా, నేను ఇసొంటిదన్నా.
నేనేమన్నా నిస్సోంటి దాన్నా? నేనేమైనా సంసారినా?
బాడక సంసారాన్ని కాకపోతే లంగనారా నీ కర్రీ నోట్ల ఉత్సా బాడకావు. నిన్ను రాత్రి కరెంట్ పోయినాక చూడాలంటే 10 సెల్ లైట్ దుబాయ్ లైట్ కావాలి నిన్ను చూడ్డానికి.
గ్యారెంటీ కలర్ అమ్మ, నువ్వు ఎండకు పెట్టు వానకు పెట్టు, guarantee colour,
company colour అది, company colour.
నీ సందవల్ల నాకు అందించి పెట్టు బాడక.
Company colour. అయితే నాకు కలర్ ఎర్రగానే ఉంది కానీ నారా కచ్చటలకు వాడిని డబ్బ బొర్ర పడ్డది, కలర్ ఒడిసిపోయింది. నన్ను ఎర్రగా చేసేటోడే దేవుడు కానీ వాడిని డబ్బ బొర్ర పడ్డది.
అందుకని గిట్ల అయినా ఇక నువ్వు గిట్నే ఉంటావురా బాడకావు.
లంజముండ ఊడవీకి సంపుతా వీళ్ళలేదు.
నా జోలికి వస్తాను నీ నీ చేసుకున్న పిల్లల్ని అనుకుంటున్నావురా
ఏంటిది ఊడవికి?
శిఖ
కొడుకా.
చలో
మమ్మీ
అయితే ఆకలి అయితే అన్నం పెట్టమంటున్నావా కొడుకా?
ఆ
ఇలా మీ తల్లి చనిపోయిన వర్ధంతి ఉన్నది.
ఆకలి అవుతుంది.
అందు గురించి మీ కన్న తల్లి అటువంటి ఒక్క ఫోటో చీకటి మాల లోపల ఉన్నది.
అబ్బా
అక్కడికి పోయి ఆ ఫోటోను శుద్ధి చేయుంది, ఇల్లంతా దులుపుంది, ఫోటో అటువంటి ఒక్క అందంగా తయారు చేయాలి. చెల్లె, మీ చెల్లేది శాబంతిదేవి, నువ్వు పోయి అచ్చమల్ల తోటల్లో పూలు తెంపుకరా, ఎందుకంటే పూలమాలలన్నీ మీ తల్లి ఫోటోకి వెయ్యాలి.
ఓ చెల్లె పిన్ని నిజమే పోతా చిన్నమ్మ.
పోయిరా. అగో అటువంటి ఒక్క చాబంతి దేవనేమో పూల తోటలకు తోలింది. ఇద్దరు పిల్లగాళ్ళు నమ్మి నానబోతే పుచ్చిబుర్రలైనట్టు చీకటి మరలా ఏనాడు వెళ్ళిపోతున్నారు. అగో వాళ్ళు వెనుకనే ఏనాడు భోగమా కలవాతి వచ్చింది. అగో ఎంబడి వచ్చిన భోగమా రంగసాని రెండు తలుపులు దగ్గర పెట్టి బేడం పెట్టింది. ఈ పాపకారముండ పిలగల్ల వేడికచ్చి హరిబంతి
చిన్నమ్మ ఫోటో చేసినావు.
పూబంతి, నేను కట్టుకున్న చీర మంచిగా ఉన్నదా?
ఓ చిన్నమ్మ
అయ్యో
మంచిగానే ఉన్నది. ఏమైంది?
చిన్నమ్మ బాబు తెచ్చింది మంచిగానే ఉంది.
నేను వేసుకున్న కొప్పు మంచిగున్నదా?
మంచిగానే ఉన్నది చిన్నమ్మ.
అది బాబు ముడిచింది.
బాబే మూసిందా?
అన్ని మంచిగా ఉన్నాయి చిన్నమ్మ.
నన్ను చూస్తే మీకు గిన్నెలు ఏమన్నా అనిపిస్తుందా?
ఎండ్ల
గిన్నెలు ఏమన్నా అనిపిస్తుందా?
మాకు
ఏమనిపిస్తుంది? తల్లి లేకున్నా తల్లి వచ్చిందని మాకు సంబరం ఉన్నది.
మా తల్లి కంటే ఎక్కువ అనిపిస్తుంది.
నేను తల్లి లెక్క కనబడుతున్నారా నీకు?
చిన్నమ్మ నన్ను ఎందుకు కొడతాను?
చిన్నమ్మ అయితేంది, కన్నమ్మ అయితేందమ్మా.
నేను చిన్నమ్మని కాదురా నీకు, నీకు మరదల్ని అవుతాను.
శివ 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 శివ.
శివ శివ.
పూబంతి,
చిన్నమ్మ
నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది? కన్న తల్లి ఓలే నువ్వున్నావు, కన్న కొడుకు ఓలే నేనున్నా.
కానీ నిన్ను చూస్తుంటే నాకు ఏదో ఏదోలా అనిపిస్తుంది.
చిన్నమ్మ నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుదామమ్మా.
హరిబంతి,
కాకులు పెట్టాలి మంచిగా.
చిన్నమ్మ ఏంది సబ్బు పెట్టి చేస్తున్నావు?
అమ్మా నువ్వు కన్న తల్లి ఓలే నువ్వు ఉన్నవే,
నేను తల్లి లెక్క కనబడుతున్నారా? నా చీర, నా వాగా, నా జిగి నేను వేసుకున్న పప్పు బాగలేదా?
మాకు తల్లి లేకపోయినా, మాకు తల్లి లేకపోయినా
నాకెంటికలు నరికితే నేను ముసల్దాన్న అయితే నన్ను నా సమితి నన్ను గుత్తనే కంట పెట్టుకుంటుంది.
నువ్వే తల్లి అనుకున్నావమ్మా. అయ్యో చిన్నమ్మ చిన్నమ్మ కలవాతి, ఆనాటి మాటలు ఏవాయే చిన్నమ్మ, కలిసున్న గుర్తులు ఏవాయే చిన్నమ్మ.
అయ్యో చిన్నమ్మ కలవాతి ఏమో ఆనాటి మాటలు ఏమాయే చిన్నమ్మ, కలుసున్న గురుతులు ఏమాయే కలవాతి.
అయ్యో చిన్నమ్మ చిన్నమ్మ కలవాతి, ఆనాటి మాటలు ఏవాయే చిన్నమ్మ, కలిసున్న ప్రేమలు ఏవాయే చిన్నమ్మ.
అయ్యో చిన్నమ్మ చిన్నమ్మ కలవాతి ఆనాటి మాటలు ఏమాయే కలవాతి, కలుసున్న గురుతులు మనవాయే కలవాతి.
అమ్మా నీకు దండం పెడితే మాయమ్మ, ఇక కాదంటే కాళ్ళు మొక్కుతాము,
కలవాతి నీకు చిన్నమ్మ నీకు
నా కాళ్ళు ఏమన్నా చూస్తావా?
ఇక కాదంటే కాళ్ళు మొక్కుతాము, ఇక నీకు దండం పెడితే మాయమ్మ, మాకు తల్లి లేకపోయినా గానమ్మా, ఇక తల్లి ఓలే సాదుకున్నావమ్మా, ఇక కన్న కొడుకు ఓలే మేము ఉన్నాము అమ్మా.
చిన్నమ్మ నీకు చిన్నమ్మ నీకు చిన్నమ్మ నీకు చిన్నమ్మ నీకు చిన్నమ్మ నీకు.
నువ్వు మాకు తల్లి లేకుండా నువ్వే తల్లి అనుకున్నావు అమ్మా. ఇయ్యాల మీకు కన్న కొడుకుల మీకు మేము లేవా, కన్న బిడ్డోల నా చెల్లె లేదా? ఓ చిన్నమ్మ కలవతి దేవి, మా నాయన తప్పు చేసిండు, నిన్ను పెళ్లి చేసుకోని మమ్మల్ని ఇవాళ నువ్వు మమ్మల్ని దూరం చేస్తావా అని అమ్మా. చిన్నమ్మ
ఆగుర్ర వాడికి ఆగుర్ర. ఎవడు చిన్న నేడతాను చెప్పు, ఎవడా చిన్న నేడతాను?
ఓ బిడ్డ వర్కౌట్ అవుతుందా?
ఆగే ఇప్పుడే లైన్లకు వస్తాను.
కానీ కానీ
పట్టణెక్కుతావు ఇప్పుడే.
నేను నీకు చిన్నమ్మ లెక్క కనబడతాను. నేను మీకు భార్య వాళ్ళు ఉన్నా, మీరు నాకు భర్త వాళ్ళే ఉన్నారు.
శివ శివ, అటువంటి మాటలంటే కొట్టే వర్షాలు కొట్టాయి,
శివ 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 శివ.
ఇప్పుడు మీ అయ్య ముసలోడు అయ్యిండు.
పండే పంటలు పండాయి.
అవు
వాడు రేపు పున్నానికి అయిపోతాడో అమాసకి అయిపోతాడో, పున్నానికి పుచ్చిపోతాడో అమాసకి అయిపోతాడు.
అవు
మీరు నన్ను చేసుకున్నట్టయితే నా వయసు మీ వయసుకు భలే జతగలుగుతుందిరా.
అయ్య కొడుకు అనుకుంటా అరే బద్మాష్.
శివ శివ చిన్నమ్మ.
లంజ కొడుకు భోగం దానికి వాయి ఉండదురా.
ఏ లంజ కొడుకు అంటే లంజ అంటే బద్మాష్.
లంజ అంటే బాడక నాలుగు తీర్ల పోతా.
ఏంటిది మొత్తం?
మిమ్మల్ని చూస్తూ ఉండగాలి పిలగా పిలగా, నా కాలు గోరు కంచెల్లి కంటి రెప్ప టింగు టింగు అంటున్నది ఓ రాజులారా.
ఏ హాయ్ రమా.
నా అందం చూడు బావయ్యా,
చిన్నమ్మ నీకు దండం పెడతానే, భువనగిరి ఒడ్డు వెళ్ళి కాదు.
పెడదైగా నా అందం చూడు బావయ్యా.
చిన్నమ్మ నీకు దండం పెడతానే అమ్మా, నీ కాళ్ళు మొక్కుతాం అమ్మా, మమ్మల్ని ఇంత మోసం
భువనగిరి పట్టు గజవెల్లి కాదు నా చూడు బావయ్యా.
కాలు చూడు కాలందం చూడు,
చూడు.
కాలదూడు కాలందం చూడు,
అమ్మా మేము పిల్లలు అమ్మా.
కాలు చూడు కాలందం చూడు,
కాలదూడు కాలందం చూడు,
కాళ్ళకున్న పట్టికలను చూడు,
కాళ్ళకున్న పట్టీలను చూడు,
కాలు చూడు కాలందం చూడు, కాళ్ళకున్న పట్టికలను చూడు, నా అందం నా అందం చూడు బావయ్యా. సిరిసిల్ల తీరా సిరిబెడ రైకా బొనగిరి పట్టు గజవెల్లి కాదు, నా అందం చూడు బావయ్యా.
నాదం చూడు బాబయ్యా.
అమ్మా మీ కొడుకులమ్మా, నీ కాళ్ళు మొక్కుతానమ్మా,
సిరిసిల చీర సిరిసిల భువనగిరి పట్టు గజవెల్లి కాదు నాదం చూడు బాబయ్యా.
దండం పెడతానమ్మా.
నడుము చూడు నడవందం చూడు, నడుముకున్న వడ్డాలము చూడు, నడుముకున్న వడ్డాలము చూడు,
నడుము చూడు నడవందం చూడు, నడుముకున్న వడ్డాలం చూడు, నడుముకున్న వడ్డాలం చూడు,
నడుము చూడు నడవందం చూడు,
నీ కాళ్ళు మొక్కుతానే.
నడుముకున్న వడ్డాలము చూడు, నా అందం చూడు బావయ్యా. సిరిసిల్ల తీరా సిరిబెడ రైకా బొనగిరి పట్టు గజవెల్లి కాదు, నా అందం చూడు బావయ్యా.
మనం ఏదైనా ఉపాయం చేసి తప్పించుకున్నది కావాలి.
నాదం చూడు బాబయ్యా. సిరిసిల చీర సిరిసిల భువనగిరి పట్టు గజవెల్లి కాదు నాదం చూడు బావయ్యా.
చెయ్యి చూడు చెయ్యి అందం చూడు,
చెయ్యి చూడు చెయ్యి అన్నం చూడు,
చెయ్యి చూడు చెయ్యి అందం చూడు, చేతికున్న గీ గాజులు చూడు,
చెయ్యి చూడు చెయ్యి అన్నం చూడు, చేతికున్న గాజుల చూడు,
చేతికున్న గీ గాజులు చూడు.
చేతికున్న గాజుల చూడు.
ఇయ్య వద్దు వద్దు అమ్మో అమ్మా, ఇయ్య వల బుద్ధి కాదే అమ్మా, ఇయ్య కురిసే వర్షాలు అమ్మా, ఇయ్య వర్ష వల్ల గురువాది అమ్మా, ఇయ్య పండేటి పంటాలు తల్లి, ఇయ్య పంటలన్న వండావు తల్లి, ఇయ్య వద్దు వద్దు తల్లి, వల బుద్ధి కాదే అమ్మా.
వద్దు వద్దు అమ్మో అలా బుద్ధి కాదోయమ్మ, గురిసెడి వర్షాలోయమ్మ, వర్ష వల్ల గురువాదయమ్మ, పండేటి పంటాలే తల్లి, పంటలన్న వండాలే తల్లి, వద్దు వద్దు తల్లి తల్లి వలా బుద్ధి కాదోయ్ తల్లి.
రావు రావు పిలగా పిలగా రావయ్యా పిలగా పిలగా.
అమ్మా
రావు రావు పిల్లగా పిల్లగా రావయ్యా
అమ్మా తప్పించుకోవాలి.
ఇద్దరు పిలగన్న తండ రెక్కలు పట్టి రారమ్మా అని ఏనాడు ఇంటి మొక్కులాడుతున్నదో.
పిల్లగా.
ఇద్దరి పిలగన్నలు ఏనాడు చూసినవా భోగం కలవది ఇంటి మొగ్గులాడుతుంటే, పిలగన్లు చూసినవా ఏనాడు అన్నదమ్ములు ఇద్దరు రకము ఆగో ఏనాడు చూసినవా ఇంటి
పెడతా మరి కలర్ పడతా.
అమ్మా వద్దే నీ మాట.
లోపట ఇయ్యో తలుపులు రో తీస్తూ ఉన్నారు, ఏ తలుపులు రో తెస్తూ ఉన్నారు.
అయ్య రమా అయ్య రమా
తలుపులు ఏనాడు చాడించి తన్నింటి పిలగన్ను ఏనాడు తలుపులు ఏనాడు వలిగిపోతూ ఉన్నాయో భోగమా కలవతి కన్న చూసింది. అబ్బబ్బా పిలగన్ను నమ్మినార వద్దే పుచ్చి బుర్రలు అనుకున్నర వారి లింగాల చెల్ల ఏనాడు గుంజుకున్నదో ఆగున్న భర్త వచ్చినాక 1కి 2, 2కు 4 చెప్పి ఆగో పిలగన్ల ప్రాణం దీపిత్తనంటున్నది బాబగారి ఉండా.
భోగమా కలవాతి వద్దు వద్దంటే పిలగాళ్ళు ఏనాడు ముందుకెళ్ళిపోతుంటే దండ రెక్కలు ఏనాడు గుంజి చేతులు ఇగ్గి పట్టుకోవంగా పెద్దవాడు హరిబంతి మహారాజు ఏలుకున్న బుద్ధుటుంగరం చేతులు పడ్డది. చిన్న పిల్లగాడు పూబంతి మహారాజు లింగాల తెల్ల ఆడవిల్ల చేతికి అందుతున్నదో. ఈ ఇద్దరు పిలగల్లైన గాని నా చేతికి చిక్కపాయి రాని మరి ఇద్దరు తల్లి బిడ్డలు ఏమనుకున్నారు? మరి రాజు వచ్చేటల్ల కల్లా ఏదన్నా నింద పెట్టైనా గాని వీళ్ళను బొందబెట్టియపోతే నా పేరు భోగమా కలవాతి కాదా అని చీరంత ఇంపుకున్నది రైకంత ఇంపుకొని అగో అటువంటి ఒక్క ఏనాడు మూలమంచం వేసి ముసుకమర పెట్టి భర్త రాకడ గురించి ఎదురు చూస్తున్నది భోగమా కలవాతి.
తుమ్మైతా
నేను అనవరకే తుమ్ముతావు,
అదే మీకు తెవడత్తే కడుపులో ఆసన ఉంటుంది.
నిన్ను అనవరకే తుమ్ముతావు.
తుమ్మితే చెవుడత్తా.
నేను మంచిదే అన్నా తెలంగాణ, నేనేమన్నా అసొంటిదన్నా, నేను ఈసొంటిదన్నా, నేను అట్టిట్లాడిదన్నా, నేను
నేను వస్తాడు అన్న, నేను ఏమైనా అట్టిట్లా ఆడిదన్నా, నేను లంచను అంటారు వాళ్ళు.
నీ తోవ పట్టుకుని అత్తంటే పరికంపే ఉన్నది.
వాళ్ళు అనముందుకే మనం అనుకుంటే ఒడిసిపోతుంది.
రాజు రాజవేలిండు దేశమేలిండు కరకర పొద్దు పడితే కైరావు లెక్కలేసే బలబల తెల్లారే బ్రహ్మనాథులు పడితే బొమ్మంత పొద్దెక్కే పోయే నాకు వెళ్ళలాయే. కారు కొల్లు ఊసే కడలు తెల్లారింది, ఆగ ఊస కొల్లు ఊసిన ఓని తెల్లారింది, ఊరగొల్లు ఊసిన ఏనాడు చూసిన ఓదర తెల్లారింది. ఆగో రాజ్యాల రాజు గుర్రం మీద కొలువు తీరి ఆగో భవనాల వేడికత్తున్నడే నా తల్లులారా.
రామ
ఎట్లా బేరెల్లి వస్తున్నాడు. కరీంనగరు కత్తుల గడ్డ జమకు జమో ఎర్రగడ్డ,
కరీంనగర్ కత్తల గడ్డ జముకుజమో ఎర్రగడ్డ,
కరీంనగరు కత్తుల గడ్డ జమకు జమో ఎర్రగడ్డ,
కరీంనగర్ కత్తల గడ్డ జముకుజమో ఎర్రగడ్డ,
ఏ కరీంనగరు జిల్లాను చూడే జమకు జమో ఎర్రగడ్డ,
కరీంనగర్ జిల్లాను కూడా జముకుజమో ఎర్రగడ్డ,
ఏ కళాకారులున్న జిల్లరా జమకు జమో ఎర్రగడ్డ,
కళాకారులున్న జిల్లరా జముకుజమో ఎర్రగడ్డ,
కళాకారులున్న జిల్లరా జమకు జమో ఎర్రగడ్డ,
కళాకారులున్న జిల్లరా జముకుజమో ఎర్రగడ్డ,
పేరైనా పెద్ద పెళ్లిరా జమకు జమో ఎర్రగడ్డ,
ఏదైనా పెద్ద వెల్లిరా జముకుజమో ఎర్రగడ్డ,
పెద్దపల్లి జిల్లాలోన జమకు జమో ఎర్రగడ్డ,
పెద్దపల్లి జిల్లాలోన జముకుజమో ఎర్రగడ్డ,
ఏయ్ ఓదెల మల్లన్నను చూడే జమకు జమో ఎర్రగడ్డ,
మల్లన్నలు చూడే జముకుజమో ఎర్రగడ్డ,
ఇక ఎత్తి పీసి ఎలుగుల చూడే జమకు జమో ఎర్రగడ్డ,
ఎట్టి బీజీ ఎలుకల చూడే జముకుజమో ఎర్రగడ్డ,
ఇక రామగుండం కరెంటు చూడే జమకు జమో ఎర్రగడ్డ,
రామగుండం కరెంటు చూడే జముకుజమో ఎర్రగడ్డ,
రామగుండం కరెంటు చూడే జమకు జమో ఎర్రగడ్డ.
రామగుండం కరెంటు చూడే జముకుజమో ఎర్రగడ్డ.
రాజ్యాన రాజు భవనాల వేడికచ్చిండు చంద్రసేన రాజు. భవనాల వేడికచ్చడల్లకు భోగమాయనాడు కళావతి. అయ్యయ్య బామరో, అయ్యయ్య బామరో బాలమణి, అయ్యయ్య బామరో,
అయ్యయ్య బామరా బాలమణి, అయ్యయ్య బామరా,
అయ్యయ్య బామరో బాలమణి, అయ్యయ్య బామరో,
అయ్యయ్యో బామరా బాలమణి, అయ్యయ్యో బామరా,
భర్తాను వచ్చిన, భర్తాను వచ్చిన బాలమణి, భర్తాను వచ్చిన
నీ భర్తనల్ల వచ్చిన బాలమణి, భర్తనల్ల వచ్చిన
కళావతి కళా
ఓ నొప్పి ముట్టుకోకు అరిబంతి,
కళావతి
పూబంతి నొప్పి ముట్టుకోకు ముట్టుకోకు.
ఓ మెల్లగానే గడ్డ మోసుకున్నావు,
లంజముండ పాడుగానే ఎప్పుడైనా నష్టాలకు మంచిగా నవ్వుకుంటుండేది, ఇలా నొప్పి నొప్పి అంటుంది. ఏం నొప్పి?
అయ్యో నేను చిన్నమ్మనైతే ముట్టుకోకు, నొప్పి నొప్పి.
కుక్క మోసుకున్నాడు మోసుకుంటా ఎవరు
నీ అవ్వ పొడితే పూటకు దండే పడాలి.
కొడితే పూటకు దండవాడు అంటే చచ్చినాక దండేస్తున్నాడు.
ఎవరు
ఏయ్ కళావతి,
ఎవరు ఓ ఎవరు ఏమి
ఏమున్నది అయ్యా అయిపోయా.
నీ భర్త నచ్చిందే
నాకు పడితే ఎక్కడ పాడుపడ్డది? బడితో బడితో నా బడిత, నాకు బడితలున్నాక ఇంటి ముందర పందిరేసుకోకపోదునా? ఈ పరాయి టెంట్ తెచ్చి కిరాయికి ఎందుకు వేసుకుందు? నాకు పడితే ఎక్కడ పాడు పడ్డది? బడితో బడితో నా బర్రె బడిత,
కానీ నా పెళ్ళం అన్నది కూడా నిజమైనరా.
అవునవును,
బడితలు ఉన్నాక ఈ పరాయి టెంట్ ఎందుకు తెచ్చుకుంటుంది మేము?
అవు
నీ పతి నచ్చింద, నీ నాదు నచ్చిందే.
పత్తివత.
నాకు నాదెక్కడ పాడు పడ్డది? నాలో నాలో నా నాదు.
లంచ కాసేడే మారుతుందిరా.
నా అవ్వగారు ఒక్కటే కంచుతల పెట్టిందు, అది తోముకొని వాంగ జారిపోయి జారట్లన్నది.
దాన్ని వేసుకుంటావా? కొరిగిచ్చి
నా నాది వెళ్ళిపోయింది కాదు నాలో నా
ఏ రంగా దిగబడుతుంది.
నీ పురుషుడు నచ్చిన తలుపులు తీయే.
నాకు పులుసు ఎక్కడ పాడు పడ్డది?
నీ అవ్వ
పులుసో పులుసో నా పులుసు. సాపలు తినక సాన్ రోజులు అవుతుందని ఇక రెడ్డి కుమార్ను నాలుగు బుడ్డ వరకలు పెట్టమన్నా, అన్న వాళ్ళ బుడ్డ వరకలు పెట్టింది. ఇక చేపల కూర వండుకొని తయారు చేసుకున్నా.
దగ్గురు దగ్గురు.
తిందామన్న సమయానికి బాడకవు పోతులొట్టలు దాగచ్చిండు. పొద్దున్న దాకా తెల్లని దాకా ఒక్కటే లొల్లి. ఇక తిండి మనసున పడుతుందా? ఈ తిండి వాడుగాని తెల్లారి తింటావా ఇంత పెంట ఇంత పులుసు తీసుకుపోయి ఇట్టు వారేసి అప్పుడే వండుకున్నా. ఇక తెల్లారి పాసిపని తిన్నాక ఇంతంత పువ్వు వేసుకొని పులుసు పెట్టుకునేటలకు బతుకమ్మ తెప్పుకోలే పులుసు వంగింది. ఈ పులుసు పాడగానే ఏం చేయాలని పెంట బొందమైన వారబోసి నేను గోదావరి కాని పోయి గంగ స్నానం చేసొచ్చిన కాదు
పత్తివాత.
పులుసో పులుసు.
కానీ నా పెన్నం పతివతరా.
ఏ పత్తిస్తే
నీ పెన్న పత్తిత్తు.
అవు పతివత ఇంట్లో పాము చూస్తేనట దూలం మీద ఉన్నోడు దునికి సచ్చిండట.
మొగోడ మొగోడా మొలకరుకు పోరంటే తెల్లలకల చూసి ఎల్లలకల పడ్డాడట.
అదెంత పెద్ద ఉన్నది
అవు పతివతాని పాశం వండుతున్నాడ, తెల్లారు రాక చల్లారలేదట.
ఆ మొగడు మొగడు పందిరైపోరా అంటే కుక్క దొక్క తలగానే కూలిపోయిందట నీ అసలు.
అవు నీ అసొంటి ఆడిదేనట, తింపుకుంటా తింపుకుంటా తీర్థం పోతే యానం కూడా చెతకపోయిందట.
చక్కదనాల సవడలమ్మాట నెర్రపొక్కల నెరిసిందట.
బాగా దింపినా కూకుంటాడు
అవు నీ అసొంటి ఆడిదేనట.
ఎవరు? అయ్యో నొప్పి.
ఆపద కమ్మలు దాగి మొగిరి పక్కల ఉత్సవం వచ్చిందట.
బాగా ఎక్కువ ఏం చేస్తావు బాగా?
అవు దీనసొంటి ఆడిదేనట, సట్టగల్లాడిది చుట్టమైతే రొయ్యగల్లాడిది రోలు ఎక్కి చూసిందట.
ఓ ఇక నువ్వు మొగోని అని మొలకలకు పోరంటే తెల్లలకి చెల్లెలకి పడ్డట్టు మొగోని అని వచ్చింది.
ఏ కళ కలవ
ఏయ్
ఓ నొప్పి నొప్పి నొప్పి.
నీ మొగ నచ్చిందంటే నీ నొప్పి అంటాంది
చిన్నవనరు.
గీ బలమేరా, గీ ఫైటింగ్ ఏరా?
ఏంద్రా?
పళ్ళు కొరుకుడే ఫైటింగ్ ఉంటుందా నీ దగ్గర?
అగో
లచ్చక్క ఇంటికి పోతే వీని పట్టకు వాడే, నా పట్టకు నేను.
అగో నీ అవ్వ చెప్పుకుంటే మానం లేదు.
ఓ నీ బలం నాకు తెలియదా?
ఈ లంజముండ బాబా అదే పొద్దుకి పెరుగు తినకే పెరుగు తినకే పెరుగు తినకే అంటది లంజముండ.
అయ్యో నీ బలం కగ్గి పెడతావు.
బగ్గ తింటుంది లంజముండిగా, దాని పట్టక అదేమంటుంది, తింటాంది పంటాంది.
తింటది పంటది, ఇంకేం పని దానికి.
ఇక
ఓ నీ బలం నాకు తెలియదా?
నీ అవ్వను నీ.